వైసీపీ జెండ రెపరెపలాడే మా Katasani రామిరెడ్డితో కదిలే పల్లె పల్లె. జగనన్న అడుగులో అడుగల్లే, రాజన్న ఆశయ బాటలోన కదిలేను వీరుడల్లే. ఎహ నువ్వుంటే సాలంటోంది పల్లెల్లో నీ ప్రతి గుండె, నీతోనే ముడిపడి ఉంది మరింత ప్రగతి మును ముందే. నీ పాలననే కోరింది, నీతోనే జత కడుతోంది, ఇక నీ గెలుపు కొరకే. వైసీపీ జెండ రెపరెపలాడే మా Katasani రామిరెడ్డితో కదిలే పల్లె పల్లె. జగనన్న అడుగులో అడుగల్లే, రాజన్న ఆశయ బాటలోన కదిలేను వీరుడల్లే. నువ్వు ఎగరేసిన ఈ జెండా ఎత్తుకున్నమే మా ఎద నిండా, ఇంక నిలిచేదెవరెదురంట ఉండగా నీ వెంట. ఆడితే తప్పడురా మాట, ఎరుగడు ఓటమి ఏ పూట. ఎదురుగా తప్పు జరిగెనంటే తీస్తడుర తాట. సయ్యన్నడు విసిరితే సవాలే, ఎదుటోడి గుండెలే అదిరెలే. నయ్యన్నడు అన్నో మాటల్లే, ప్రత్యర్థికి ఇంకా చెమటలే. నమ్మిన జనానికై తను న్యాయం చేస్తడులే. వైసీపీ జెండ రెపరెపలాడే మా Katasani రామిరెడ్డితో కదిలే పల్లె పల్లె. జగనన్న అడుగులో అడుగల్లే, రాజన్న ఆశయ బాటలోన కదిలేను వీరుడల్లే.
ఈరోజు బేలం సింగవరం గ్రామానికి వచ్చే నెల 13వ తేదీన అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికలు జరగబోతా ఉన్నాయి. ఈ ఎన్నికల్లో మీ యొక్క అమూల్యమైన ఓటు ఫ్యాన్ గుర్తుపైన వేసి వేయించి మంచి మెజార్టీతో గెలిపించాలని చెప్పి మరి ఇక్కడ ఎన్నికల ప్రచారంలో భాగంగా రావడం జరిగింది. మరి ఈ గ్రామానికి సంబంధించినంత వరకు ఈ యొక్క బెలుం సింగవరం గ్రామం పంచాయతీకి సంబంధించి ఈ రెండు గ్రామాల సచివాలయ పరిధిలో దాదాపు 37 కోట్ల 8 లక్షలు ఈ రెండు గ్రామాలకు, బెలుం సింగవరం గ్రామాలకు 37 కోట్ల 8 లక్షలు మీ యొక్క అకౌంట్లో, మీరు మీ యొక్క అకౌంట్లో చూసుకోండి. 37 కోట్ల 8 లక్షలు మీ యొక్క అకౌంట్లో వేయడం జరిగింది ఈ 5 సంవత్సరాల్లో. మరి ఇంత డబ్బు ఎంతోమంది ముఖ్యమంత్రులు చూసినాం, ఎంతోమంది ప్రధానమంత్రులను చూసినాం, కానీ ఒక్క జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలోనే ఇంత డబ్బు పేదవాళ్లకు అకౌంట్లో జమ కావడం జరిగింది. ఏ ముఖ్యమంత్రి కానీ, ఏ MLA కానీ, ఏ ప్రభుత్వం కానీ ఏనాడు కూడా ప్రజల గురించి కానీ, ప్రజల పేదవాళ్ల గురించి కానీ ఆదుకునే పరిస్థితి గతంలో ఎప్పుడు కూడా మనం చూడలేము. ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాతనే ఇంత డబ్బు ఒక నియోజకవర్గానికి, అంటే ఒక Banaganapalle నియోజకవర్గానికి దాదాపు 1645 కోట్లు, 1645 కోట్లు ఒక నియోజకవర్గానికి అకౌంట్లో డబ్బులు వేయడం జరిగింది. మరి ఇంత డబ్బు వేసి ఈరోజు ఏ గ్రామానికి వెళ్ళినా ప్రజలు తండోపతండాలుగా వచ్చి మాకు ఆదుకున్నారు. కరోనా కష్టకాలంలో మమ్మల్ని ఆదుకున్నాడు. మా యొక్క ఆరోగ్యం విషయంలో ఒక కుటుంబ పెద్దగా జగన్మోహన్ రెడ్డి గారు ఆదుకున్నారు. మా యొక్క పిల్లల యొక్క చదువుల గురించి ఆదుకున్నారు. మేము ఖచ్చితంగా మళ్ళీ ఫ్యాన్ గుర్తుకు వేసి రెండోసారి మా అన్న జగన్మోహన్ రెడ్డి గారికి ఓటు వేస్తామని చెప్పి ఎక్కడికి వెళ్ళినా ప్రజలు తండోపతండాలుగా వచ్చి జగన్మోహన్ రెడ్డి గారిని వెళ్ళగా చూడాలని చెప్పి ప్రజలు ఎక్కడికి వెళ్ళినా చెప్పడం. తెలుగుదేశం పార్టీ నాయకులు ఏం చేసినారు ఏం చేసినారు అని చెప్పి మాట్లాడుతా ఉన్నారు. ఒక శ్రీలంక కాబోతా ఉంది, మరో పాకిస్తాన్ కాబోతా ఉంది. ఇంత డబ్బులు ఎవరు ఎందుకు ఇవ్వాలి, పేదవాళ్ళకి ఎందుకు ఇవ్వాలి అని చెప్పి ఈ రోజు వరకు మాట్లాడిన నాయకులు మళ్ళీ సిగ్గు లేకుండా ఈ రోజు మళ్ళీ గ్రామాలకు వచ్చి మేము కూడా ఇస్తాం, మేము కూడా పంచిపెడతామని చెప్పి చెప్తా ఉన్నారు. ఈ మధ్య సూపర్ 6 అని చెప్పి కొన్ని పథకాలు తీసుకొచ్చారు.
మరి ఈ రోజు ఎన్నికలే రాలేదు, అంతలేక సూపర్ 6 మడత పెట్టి మళ్ళీ MLA కూర్చోబెట్టినారు. ఈ విధంగా ఏ హామీ కూడా ఇవ్వకుండా, ఇచ్చినా కూడా అమలు కాకుండా ఈరోజు ఎన్నికలే రాలేదు, ఎన్నికల ముందే ఇచ్చిన హామీకే దిక్కు లేకుండా మళ్ళీ మీరు కొత్తగా మళ్ళీ మేనిఫెస్టో పెట్టి మళ్ళీ కొత్తగా ఇస్తామని చెప్పి చెప్తా ఉన్నారు. ఈరోజు తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు చెప్తా ఉన్నారు, బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారెంటీ అని చెప్పి. మరి ఇన్ని రోజులు మీరు పాంప్లెట్ ద్వారా సూపర్ 6 పథకాలు ఇస్తున్నామని చెప్పి చెప్పినారు. అంతగానే మళ్ళీ అయితే రద్దు చేస్తామని చెప్పి మళ్ళీ వాళ్ళే చెప్తా ఉన్నారు. అంటే మీకు నిలకడ లేదు, మీ మాటలకు విలువ లేదు. మరి మీ మాటకు విలువ లేనప్పుడు ప్రజలు ఓటు అడిగే హక్కు మీకు ఎక్కడుందని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఈరోజు ఎన్ని పథకాలు ఈ ప్రభుత్వంలో, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఏ పేదవారికి ఆరోగ్యం బాగా లేకుండా కూడా మనం ఈ యొక్క ఆరోగ్యశ్రీ కింద ఎన్నో ఆపరేషన్లు చేపించాం. ఆరోగ్య సురక్ష అనే కార్యక్రమం ద్వారా ఏ పేదవాడు కూడా ఇబ్బంది పడకూడదని చెప్పి మా యొక్క వాలంటీర్లు, మా యొక్క సచివాలయ సిబ్బంది, మా యొక్క ఆరోగ్య కార్యకర్తలు అందరూ కూడా మీ ఇళ్ల వద్దకు వచ్చి మీ యొక్క ప్రతి ఒక్కరికి కూడా మీ యొక్క బ్లడ్ టెస్ట్ చేపించి మీకు ఏ విధంగా ఆరోగ్యం మరి బాగుంది, మీకు ఏ యొక్క రోగాలు ఉన్నాయని చెప్పి కూడా కనుక్కొని పై హాస్పిటల్ కూడా పంపించే కార్యక్రమం కూడా చేయడం జరుగుతూ ఉంది. ఈ రోజు ఇంత శ్రద్ధ వహించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు మరొకసారి అవకాశం ఇవ్వాల్సిందిగా కోరుతా ఉన్నాను. అంతేకాకుండా ఈరోజు చూస్తా ఉన్నాం మన యొక్క పిల్లల యొక్క కాబట్టి మనకు సహాయం చేసిన వాళ్ళకు మనం మర్చిపోకుండా, ఎందుకంటే ఈరోజు కష్టకాలంలో కరోనాతో 2 సంవత్సరాలు ఇబ్బంది పడితే ఈ రోజు ఒక కుటుంబ పెద్దగా మనకు ఆదుకున్నారు. అదేవిధంగా ఈరోజు ఈబీసీ నేస్తం అయితేనేమి, కాపు నేస్తం అయితేనేమి, జగనన్న విద్యా దీవెన అయితేనేమి, వైఎస్ఆర్ చేయూత అయితేనేమి, వైఎస్ఆర్ ఆసరా అయితేనేమి, అమ్మఒడి అయితేనేమి, వైఎస్ఆర్ బీమా అయితేనేమి, ఈ విధంగా చెప్పుకుంటూ పోతే మరి రైతులకు ఇన్పుట్ సబ్సిడీ అయితేనేమి, మన యొక్క భూములకు సంబంధించి ఇన్సూరెన్స్ కూడా మన పంట వేస్తే గతంలో బ్యాంకులకు మనం డబ్బులు కట్టే పరిస్థితి ఉండేది. కానీ ఈరోజు మన ఇన్సూరెన్స్ కూడా మనమే, మన యొక్క ప్రభుత్వమే చెల్లిస్తా ఉంది. ఆఖరకు మనకు సంబంధించినటువంటి బర్రెలకు కానీ, గొర్రెలకు కానీ, ఎద్దులకు కానీ, ఆవులకు కానీ కూడా ఈరోజు ప్రభుత్వమే ఇన్సూరెన్స్ కల్పిస్తా ఉంది. అదేవిధంగా ఈరోజు 108 వాహనాలు కానీ, ఈరోజు హాస్పిటల్ ఎక్కడికి వెళ్ళినా కూడా మనకు Banaganapalle దగ్గరలో ఉంది. దాదాపు 100 పడకల హాస్పిటల్ తీసుకొచ్చాం.
అదేవిధంగా ఈరోజు దాదాపు ఏదైనా చిన్న జబ్బు చేస్తే మీరు కర్నూలుకు Nandyal కు వెళ్లే పరిస్థితి ఉండేది. కానీ ఈరోజు అన్ని రోగాలకు సంబంధించి 23 మంది డాక్టర్లు ఉన్నారు. అదేవిధంగా కొలిమిగుండ్ల గాని, అవుకు గాని, ఇటు కోయలకుంట్ల గాని, అటు సంజయమల గాని ఎక్కడ చూసినా కూడా మన హాస్పిటల్ డెవలప్ చేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఏదైనా కూడా ఏ సమస్య ఉంటేనే వాళ్ళకు పెన్షన్ ఇచ్చే కార్యక్రమం చేయడం జరుగుతూ ఉంది. కాబట్టి ఇటువంటి మంచి ప్రభుత్వాన్ని మనం ఆదరించాలి. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారికి ఒకసారి అవకాశం ఇవ్వాలి. జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే చెప్తా ఉన్నారు, నేను మంచి చేసి ఉంటేనే మీరు ఓటు వేయమని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చెప్తా ఉన్నారు. అదేవిధంగా మీరు తెలుగుదేశం పార్టీ నాయకులు వస్తూ ఉన్నారు, మళ్ళీ మాయమాటలు చెప్పి మోసం చేసేదానికి వస్తూ ఉన్నారు. జాగ్రత్తగా ఉండండి. మీరు పొరపాటున మన జగన్మోహన్ రెడ్డి గారిని ఓటు వేయకపోతే మరి 5 సంవత్సరాల్లో మరి ఏ విధంగా అయితే మన పరిపాలన సాగిందో, మరి రాక్షస పరిపాలన మళ్ళీ పొరపాటున తెలుగుదేశం పార్టీ వేస్తే రాక్షస పరిపాలన వస్తుంది. కాబట్టి మనం గతంలో వర్షాలు లేక వానలు లేక ఎలాంటి ఇబ్బంది పడ్డామో, ఈ 5 సంవత్సరాలుగా ఏ విధంగా సంతోషంగా ఉన్నామో, రైతులు ఏ విధంగా పండిన పంటకు గిట్టుబాటు ధర వస్తా ఉందో ఇవన్నీ కూడా ఆలోచన చేయవలసిందిగా కోరుతా ఉన్నాను. ఈ రోజు రైతులందరూ కూడా సంతోషంగా ఉన్నారు. ఈ రోజు ప్రజలకు కావాల్సింది ఈ రోజు ఏదైనా ఒక పండుగ మంచి వాతావరణం జరుపుకుంటా ఉన్నాం. కాబట్టి ఇటువంటి మంచి వాతావరణం మన గ్రామాలు రావాలి. అదేవిధంగా గ్రామాల్లో ప్రశాంతమైన వాతావరణం కలగాలి. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు విజయవాడలో విజయవాడ కార్యక్రమాలు చేస్తాం, బలాన్ని అభివృద్ధి చేస్తామని చెప్పి ఎక్కడ కూడా చెప్పడం లేదు. కేవలం దౌర్జన్యం ద్వారా మేము మళ్ళీ అధికారంలోకి వస్తాం, మళ్ళీ అధికారంలోకి వచ్చిన తర్వాత మీ పైన దౌర్జన్యాలు చేస్తామని చెప్పి వాళ్ళే ముందు ముందే చెప్తా ఉన్నారు. అటువంటి పాలన మనకు అవసరమా అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. కాబట్టి ఈ 5 సంవత్సరాల కాలంలో ఎక్కడ కూడా దౌర్జన్యాలు లేకుండా ఈరోజు ప్రశాంతమైన వాతావరణంలో ఈ యొక్క నియోజకవర్గ ప్రజలు కానీ, ఈ గ్రామ ప్రజలు కానీ ఉన్నారు. మరి అదేవిధంగా ఇలాంటి పరిపాలన మీకు కావాలో, దౌర్జన్యకరమైన పరిపాలన కావాలో మీరు ఆలోచన చేయవలసిందిగా కోరుతా ఉన్నాను. అదేవిధంగా ఈరోజు ఈ గ్రామానికి సంబంధించినంత వరకు కూడా దాదాపు ఊరే కట్టుతా ఉన్నాం. మీరే చూస్తా ఉన్నారు, కొల్లిగొల్లకు ఎడమ వైపున మరి తాడిపత్రి పోయే రోడ్లో ఈ గ్రామానికి సంబంధించిన వాళ్ళకి 97 మందికి పట్టాలు ఇచ్చినాం. అందులో కొంతమందికి ఇల్లు కూడా శాంక్షన్ అయినాయి. మిగతా ఎన్నికల తర్వాత వాళ్ళకు కూడా ఇల్లు శాంక్షన్ చేసి తప్పకుండా ఇల్లు కట్టించే కార్యక్రమం చేస్తాం. అదేవిధంగా అసైన్మెంట్ కింద 57 మందికి భూములు ఇస్తా ఉంటే ఇదే బీసీ జనార్దన్ రెడ్డి కోర్టుకు వేసి అడ్డుకుంటా ఉన్నారు. ఏదేమైనప్పటికీ కూడా మనకు రైతులకు మంచి జరుగుతా ఉంటే కూడా కోర్టుకు వేసి అడ్డుకునే కార్యక్రమం చేస్తా ఉన్నారు. తప్పకుండా ఈ ఎన్నికల తర్వాత ఈ 57 మందికే కాకుండా ఇంకా 100 మందికి అవసరమైతే కూడా భూములు ఇస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఈ యొక్క గ్రామానికి సంబంధించినంత వరకు ఎస్ఆర్బిసికి ఎస్ఆర్బిసి ఒక బ్రిడ్జి కావాలని చెప్పి అడుగుతా ఉన్నారు. తప్పకుండా ఈ ఎన్నికలు అయిన తర్వాత ఖచ్చితంగా ఈ ఎస్ఆర్బిసి మన ప్రభుత్వం వస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ రెండోసారి ముఖ్యమంత్రి అవుతారు కాబట్టి, మనం MLA అవుతాం కాబట్టి ఖచ్చితంగా ఈ యొక్క ఎస్ఆర్బిసి బ్రిడ్జి కూడా ఏర్పాటు చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఈ యొక్క ధోబీ ఘాటుకు సంబంధించి కూడా అడుగుతా ఉన్నారు, తప్పకుండా అది కూడా పూర్తి చేస్తాం. అదేవిధంగా ఈ గ్రామానికి సంబంధించినంత వరకు ఏదైనా మిగిలిపోయినటువంటి సీసీ రోడ్లు కానీ డ్రైనేజ్ వ్యవస్థ కానీ అన్ని కూడా తప్పకుండా చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి మీరందరూ కూడా
బ్రిడ్జి పూర్తయినాక
ఈ ప్రభుత్వాన్ని ఆదరించి మరొకసారి మన ముఖ్యమంత్రి గారికి రెండవసారి అవకాశం ఇచ్చి మమ్మల్ని MLA గా గెలిపించి, అదేవిధంగా పార్లమెంట్ మెంబర్ గా పోచ బ్రహ్మానంద రెడ్డి గారికి కూడా అవకాశం ఇవ్వాల్సిందిగా కోరుతా ఉన్నాను. అదేవిధంగా ఇన్ని మంచి కార్యక్రమాలు చేస్తున్నటువంటి ముఖ్యమంత్రి గారికి ఈరోజు ఇన్ని సంక్షేమ కార్యక్రమాలు అమలు చేసినారు కాబట్టి ఇంత డబ్బు మీ గ్రామానికి దాదాపు 37 కోట్ల 8 లక్షలు ఈ గ్రామానికి, బెలుం గ్రామానికి కూడా ఖర్చు పెట్టడం జరిగింది. కాబట్టి మీరందరూ కూడా ఈరోజు ఆలోచన చేయండి, ఏ ప్రభుత్వంలో మనకు మంచి జరిగింది, గత తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఏ విధంగా మనకు మరి మన యొక్క అకౌంట్ కు డబ్బు వచ్చింది, ఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏ విధంగా సంక్షేమ మరి పరిపాలన వచ్చింది, ఏ విధంగా సంక్షేమ పథకాలు వచ్చినాయో కూడా ఆలోచన చేయవలసిందిగా కోరుతూ, అదేవిధంగా ఇటువంటి మంచి పరిపాలన మళ్ళీ రావాలి, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వస్తేనే మనకి ఈ యొక్క పథకాలన్నీ కూడా ఉంటాయి. పొరపాటున మీరు తెలుగుదేశం పార్టీ ఓటేస్తే ఈ పథకాలన్నీ కూడా రద్దు అవుతాయి, ఈ పెన్షన్ రద్దు అవుతుంది, ఈ యొక్క అమ్మఒడి రాదు, ఈ యొక్క నేతన్న నేస్తం రాదు, ఈ యొక్క మన యొక్క పిల్లల చదువులు మరి ఆదుకునే వాళ్ళు లేరు, మన ఆరోగ్యం గురించి ఆలోచన చేసే వాళ్ళు లేరు. కాబట్టి ఒక జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే మనకు ప్రజలకు కావాల్సినటువంటి సౌకర్యాలన్నీ కూడా కల్పిస్తా ఉన్నారు, సంక్షేమ పరిపాలన అందిస్తా ఉన్నారు. కాబట్టి మరొకసారి జగన్మోహన్ రెడ్డి గారికి అవకాశం ఇచ్చి మరి మీకు 2 ఓట్లు ఇస్తారు. వచ్చే నెల 13వ తేదీన ఎన్నికలు జరగబోతా ఉన్నాయి. ఈ ఎన్నికలు చాలా కీలకమైన ఎన్నికలు. 2 ఓట్లు ఇస్తారు, ఒకటి ఎంపీ గారికి, ఒకటి MLA కు. 2 ఓట్లు కూడా మరి ఫ్యాన్ గుర్తు పైన వేసి వేయించి మంచి మెజార్టీతో మీరు మమ్మల్ని గెలిపించి మమ్మల్ని ఆశీర్వదించి వరకు ఈ యొక్క అభివృద్ధి కార్యక్రమాలు కానీ సంక్షేమ కార్యక్రమాలు కూడా మీరు లబ్ధి పొందవలసిందిగా కోరుతూ, ఈ మీరు ఇచ్చిన ఘన స్వాగతానికి కూడా మరి అదేవిధంగా thanks చెప్తూ ఇంతటితో ముగిస్తా ఉన్నాం.
ఫ్యాను గుర్తుకే ఓటేద్దాం, Katasani Rami Reddy గారిని గెలిపించుకుందాం.